మిథున దేవ అయితే ఇంకా ఆనంద్ విషయంలో అనుకున్న విధంగానే మిథున అయితే ఆనంద్ని మార్చి ప్రమోదినికి తను ఒక భర్తగా ఏం చేయాలో అవన్నీ చేస్తానని చెప్పని తను ఒక్కొక్క మాట చెప్తూ ఉంటే ప్రమోదిని అయితే ఇంకా నాకు ఈ జీవితానికి ఇంకా చాలండి, నేను ఏదైతే నా జీవితంలో జరగదు అనుకున్నానో ఇంకా అదేలా జరిగేటట్టు ఉంది అని చెప్పని అనేటప్పటికీ ఇంకా ఆనంద్ అయితే నిన్ను మా పాపని ఇద్దరిని చాలా సంతోషంగా చూసుకుంటానని చెప్పని మాట ఇచ్చేటప్పటికీ తను చాలా సంతోషపడుతుంది. ఇంకా దేవాసాయి అయితే మిథున చూసి, చూసారు కదా నేను ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాను కదా, అలాంటప్పుడు ఇంకా మీరు కూడా ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి కదా, ఇప్పుడు నా పనులన్నీ మీరే చేయాలి అని చెప్పను అని ఇంకా తనకైతే వార్నింగ్ ఇస్తుంది. అప్పుడు ఇంకా ఉదయం కల్లా అయితే ఆనంద్ అయితే జాబ్కి అయితే రెడీ అయిపోయి, నాన్న నేను జాబ్కి వెళ్తున్నానని చెప్పి అనేటప్పటికీ ఇంకా సత్యమూర్తి కళ్ళల్లో అయితే ఇంకా నీళ్ళు తిరుగుతూ ఉంటాయి. అలాగే శారదమ్మ కూడా అయితే చాలా సంతోషపడుతుంది. అమ్మవారు సోదమ్మ చెప్పినట్టు విధంగానే నా ఇంటికి లక్ష్మీదేవి తనేను అని చెప్పని అంటూ ఉంటే ఆనంద్ ఇంకా జాబ్కి వెళ్తున్నాడని చెప్పి అనేటప్పటికీ ఎటు దేవా కళ్ళల్లో అందరి కళ్ళల్లో చాలా సంతోషం ఉంటుంది. అప్పుడు ఇంకా ప్రమోదిని అయితే ఇంకా మిథునను పట్టుకొని అయితే నాకు తోడబుట్టిన రుణం, తోడబుట్టిన వాళ్ళు లేరు, నువ్వే నాకు తోడబుట్టిన దానివి, నా భర్తని మార్చి నాకు ఇచ్చినావు, నీ రుణం ఎలా తీర్చుకోవాలి మిథున అని చెప్పని చాలా సంతోషపోయి తననైతే హట్ చేసుకుంటుంది. అప్పుడు ఇంకా దేవ అయితే దీంట్లో తను చేసింది ఏముంది వదిన, నాలుగు మాటలు చెప్పింది, అందుకని అన్నయ్య ఆ మాటలకి పడిపోయాడు అని చెప్పంటే, లేదు దేవా తను చెప్పే విధం చాలా బాగుంది, తను ఒక గొప్పింట్లో నుంచి వచ్చినా కానీ మనందరినీ బాగా అర్థం చేసుకుంది తను అని చెప్పని గట్టిగా ఏడుస్తుంది.